ఇందాక వెళ్ళి తెచ్చారన్నమాట. ఇప్పుడు ఫైవ్ అయింది, ఫోర్కి వెళ్ళి తీసుకెళ్ళారు, తీసుకొచ్చారు. ఫోర్ కల్లా ఇంట్లో ఉంది. ఏది ఎలా చూపించు
ఫ్రెండ్స్ తెచ్చేసారు ఏంటి, ఒక ఐదుగురు ఆరుగురిని తీసుకొచ్చారు. నేను ఎక్కడ మర్చిపోతానని.
మీకు ఖాళీ పీరియడ్ ఉందా? కేజీన్నర రైస్కి రెండు కేజీలన్నర చికెన్ అన్నమాట అది. ఇంకా ఫ్యామిలీ డాక్టర్ అనుకోండి మాకు. అయితే ఆవిడ ఎంత హెల్తీగా ఆరోగ్యంగా చాలా బాగుండేవారు. అంతే అండి. వీడియో రేపు పొద్దుట వచ్చేదానికి వెనకాల బ్యాక్గ్రౌండ్ మేము ఇంత కష్టపడతాం అన్నమాట చేయడానికి. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఏంటి విజయ గార్డెన్లో ఉంది అనుకుంటున్నారా? ఏముందండి, మా అమ్మాయి పుట్టినరోజు కదా, హడావిడి మొదలైంది. అయితే ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయ్యి తెప్పించేసుకున్నాను కొంతవరకు, చాలా వరకు వచ్చేసినాయి. ఈరోజు ఏంటంటే ఇంకా రేపు ఎర్లీ మార్నింగే కదా, తను సెవెన్కి వెళ్ళిపోతుంది కాలేజ్కి. లాస్ట్ ఇయర్ అయితే కాలేజ్ సెలవు అనుకుంటాను, అందుకని ఇంక వెళ్ళలేదు. ఈ ఇయర్ అయితే మటుకి ఇంకా కాలేజ్కి ఎగ్జామ్స్ కూడాని వెళ్తుంది. తన పుట్టినరోజు అని ఇంకా కొన్ని ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాము. చికెన్ అది తీసుకొచ్చేసారు ఆయన. ఇంకా ఇప్పుడైతే మెంతికూర కోస్తున్నానండి. ఈ మెంతికూర నేను టెర్రస్ మీద ఇక్కడే కాదు చాలా దుక్కులను వేసుకున్నాను. మరి ఒక పదిహేను మందికి పైనే భోజనాలు ఏర్పాట్లు ఉన్నాయి. అంటే ఫ్రెండ్స్ అలాగే ఇంట్లో వాళ్ళం అన్నీ అందరం లెక్కేసుకుంటే ఉంటాము, దగ్గర దగ్గరగా ఒక పద్దెనిమిది మంది ఉంటాము. అయితే మరి దానికి తగ్గట్టుగా మరి ఇంగ్రీడియంట్స్ చూసుకోవాలి కదా. మెంతికూర అయితే కోస్తున్నాను. మెంతికూర నేను పచ్చికించేసుకున్నాను. ఆ రోజైతే ఫార్టీ రూపీస్ పెట్టి తెచ్చారు కట్టని, గుర్తుందా మీకు దున్నె బిర్యానీకి? ఇప్పుడు నేను అదే చేయబోతున్నాను కాబట్టి గ్రీన్ కలర్లో ఉంటుంది బిర్యానీ. దానికోసమే ఇప్పుడు మెంతికూర అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. కొంచెం వెలుతురుండగానే చేసేసుకుంటే ఇంకా మసాలాలు అవి రెడీ చేసుకోవాలి. ఇది తీసేసి మళ్ళీ మనం కిందకి వెళ్ళిపోయాక చూపిస్తాను ఏం ఏర్పాట్లు చేస్తున్నానో ఏంటన్నది. ఇదిగోండి, ఈ మెంతికూర అయితే నాకు సరిపోతుంది. ఎంత పిరమైపోయిందండి మెంతికూర ఏకంగా ఇంత చిన్న కట్ట ఫార్టీ రూపీస్ అనగానే. ఇంట్లో వేసుకుని పెంచుకుంటే ఇలా బ్లాక్ టబ్బుల్లో ఒక పాతి రూపాయలు సీడ్స్ తెప్పించుకుని ఇంచుమించుగా మనం ఒక ఐదారు సార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. అంత బాగా వచ్చేస్తుంది. నేను ఇక్కడే వేయలేదండి, ఇంకా చాలా దుక్కులు వేసాను. ఇంకొంచెం పెరిగిన తర్వాత హార్వెస్ట్ చేసుకుంటాను. డైలీ మెంతికూర ఇలా తీసుకుంటే కూడా చాలా మంచిది, ఆడవాళ్ళకి మరీ మంచిది. హారిక పుట్టినరోజు కదా, హారికను కూడా మీరు ఆశీర్వదించండి. అలాగే కామెంట్లో మెన్షన్ చేయండి మా ప్రిపరేషన్స్ అయ్యి ఎలా చేస్తున్నాం ఏంటన్నది మీకు షేర్ చేస్తాను. కాబట్టి ఈరోజు అయితే ముందుగా అన్నీ రెడీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది సరిపోతుందండి నాకు కట్ట, మరి ఎక్కువ వేసుకున్నా కూడా అంత బాగోదు. క్వాంటిటీని బట్టి బియ్యాన్ని బట్టి సరిపోతుంది. ఇంక ఇది పట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, మీకు తెలుసు కదా అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు అయ్యి పేస్ట్ చేయడానికి అది ఇప్పుడు నాకు మిక్సీ అవసరం. అగరా వాళ్ళది mixer and grinder, two years warranty ఉంది, త్రీ జార్స్ ఉన్నాయి, నేను వాడుతున్నాను. ఇప్పుడేమో స్మాల్ది వాడుతున్నాను అనమాట. ఇది మసాలాలు ఆడుకోవడానికి, ఒకటి చట్నీ చేసుకోవడానికి, ఒకటి పప్పు రుబ్బుకోవడానికి. బాగుందండి, నేను యూస్ చేస్తున్నాను కాబట్టి మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి కిందకు వచ్చేసాను.
చక్కగా మెంతికూర అయితే ఇంకా హెయిర్లు అవి కట్ చేసేసి శుభ్రంగా కడిగేసి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. రేపు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ త్రీకి లేగాల లేదా ఫోర్కి లేగాలో చూడాలి. ఈరోజు సాయంత్రం చేసుకునే ప్రిపరేషన్ బట్టి ఉంటుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు చేసేసుకుని కొన్ని ఉన్నాయి చేసేసుకుంటాను. చికెన్ తెప్పించేసాను కాబట్టి ఇందాక వెళ్ళి తెచ్చారన్నమాట. ఇప్పుడు ఫైవ్ అయింది, ఫోర్కి వెళ్ళి తీసుకెళ్ళారు, తీసుకొచ్చారు. ఫోర్ కల్లా ఇంట్లో ఉంది, ఇప్పుడు ఫైవ్ అయింది. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసి కడిగేసి దీన్ని ఎలా అయితే నానబెట్టాలంటే, మన ఛానల్ కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మన వాళ్ళందరికీ తెలుసు కదా. ఇప్పుడైతే ఇంకా నేను దున్నే బిర్యానీకి రెడీ చేస్తున్నాను కాబట్టి చికెన్ ముందు శుభ్రంగా కడిగేసి, ఈ కడిగిన నీళ్ళు కూడా నేను వేస్ట్ చేయను. కరివేపాకు మొక్క కానీ లేదంటే ఫ్రూట్స్ మొక్కలకి ఎట్లకైనా వేసేసుకుంటాను అనమాట. మంచిగా మంచి మైక్రోబ్స్ కొత్త యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఏదో ఒకటి అలా ఇచ్చుకుంటూ ఉంటే మనకి వెజిటేబుల్స్ వస్తాయి, చక్కగా మనం ఇంట్లో డిష్ చేసుకున్న బెస్ట్ అన్నమాట. ఇంకా నేనైతే శుభ్రం చేసేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఫ్రెష్ వాటర్ అన్నమాట అండి. ఒక ఐదారు సార్లు అయినా కడుక్కుంటే, ఐదారు సార్లు కాదు కానండి, ఒక మూడు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. అన్నీ వచ్చేసినాయా? మెంతికూర కూడా బాగు చేసేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేసాను. నువ్వు నేను చెప్పినవి తెచ్చావు కదా. పుదీనా అవసరం అండి, దీని ఆకులు బాగు చేయాలి. ఇప్పుడు రేపు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ నాలుగింటికి లేచి చేయవలసిన పనులు మాట, రేపు పొద్దుటికి సమకూర్చుకోవాల్సినవి. ఎందుకంటే పొద్దున్నే కాలేజ్ మాల్ని అన్నీ ముందు నైటే చూసుకోవాలి కదా ప్రిపరేషను. ఇదిగోండి స్వీట్ ఏమో టీచర్స్కి బొబ్బట్టు తెప్పించాను. మా రావులపాలెం బొబ్బట్టు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. అంటే నేను మిగతా కూడా టేస్ట్ చేశాను కానీ కొంచెం పైన పూరి గట్టిగా ఉంటుంది. ఇక్కడ ఇందులో ఏంటంటే భాస్కర్లో ఇంకా మారుతిలో కూడా బాగుంటాయి, మెత్తగా పైన పూరి ఎక్కువ ఉండదు, సాఫ్ట్గా ఇంకా పూర్ణంతో కలిసిపోయి ఉంటుంది. అందుకు మాకు ఇష్టం అన్నమాట. సరే అని సార్లకి బొబ్బట్లు అయితే తెప్పించేసాము. స్టూడెంట్స్కి ఏమో చాక్లెట్స్, ఇంకా ఫ్రెండ్స్కి ఏమో చిట్టి ముత్యాల రైస్ తెప్పించాను, కేజీన్నర తెప్పించాను. ఒక పదిహేను మందికి. అంటే ఇది ఎక్కువ అవుతుంది రైస్, చిట్టి ముత్యాలు కొంచెం క్వాంటిటీ పెరుగుతుంది, బాస్మతి రైస్లో కాదు. అందులో ముగ్గురికి వెజ్ కాబట్టి మళ్ళీ నేను వెజ్ బిర్యానీ వేయాలి, పన్నీర్ తెచ్చి పన్నీర్ కూర చేయాలి. ఇంట్లో పన్నీర్ ఉంది, ఇంకా అందుకని తెప్పించలేదు, ఫ్రిడ్జ్లో ఉంది. రేపు ఉంది ఎగ్స్ పక్కన తెప్పించారు ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి అదినని ఎగ్స్ ఉడకబెట్టాలి. టమాటాలు, నిమ్మకాయలు, కొత్తిమీర ఏమో ఫ్రిడ్జ్లో ఉంది, పుదీనా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చికెను, ఇవన్నీ మాట. ఇంకా పెరుగు ప్యాకెట్ అది ఫ్రిడ్జ్లోనే ఉంది. ఇవన్నీ తెచ్చుకోవడానికి ఇంకా రోజంతా అంటే గుర్తు తెచ్చుకోవాలి కదా, ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉంటాయి కదా, ప్రాసెస్ ఈజీ, ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉన్నా కానీ ప్రాసెస్ చాలా ఈజీ. అందుకే ఇది పెట్టుకున్నాను. అందులోనే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసిన తర్వాత మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను అంటే టిక్కా బిర్యానీ ఒకటి చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, దున్నే బిర్యానీ, దున్నే బిర్యానీ కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది మనం మటన్తో చేసుకోవచ్చు, చికెన్తో చేసుకోవచ్చు. కానీ నాకు చికెన్తో బాగా నచ్చింది కాబట్టి.
దున్ను బిర్యానీ, దున్ను బిర్యానీ అనుకుంటా.
బాబు నువ్వు నీకు సరిగ్గా అయితే
ఏమో కామెంట్లో ఏదో అన్నారు, మర్చిపోయింది, నేను కూడా గుర్తులేదు.
దున్ను బిర్యానీ, దున్నే బిర్యానీ దున్నే బిర్యానీయా? దున్నే బిర్యానీ, దొన్ను దొన్ను బిర్యానీ, దొన్ను బిర్యానీ.
దున్ బిర్యానీ ఏమో, ఏదో బిర్యానీ సర్లే.
మరి రెండోసారి కూడా నువ్వు ఊరికేనే సరిగ్గా తెలి తెలియపోతే ఊరుకో, ఊరుకోరా, తెలిసిందే.
నాకెవరు గుర్తుంటుంది ఏంటి ఎక్కడ పేరు?
అదే దొన్నె బిర్యానీ అన్నారు, దొన్నె బిర్యానీ అండి. సరేలేండి, కర్ణాటక స్పెషల్ అయినా కానీ మళ్ళీ మన ఇంట్లో రెండోసారి చేయబోతుంది అనమాట. ఎన్నిసార్లు చేసినా క్వాంటిటీ పెంచాను ఈసారి. ఇంతకుముందు కేజీ రైస్ చేశాను, ఇప్పుడు కేజీన్నర రైస్ చేస్తున్నాను కాబట్టి అన్ని క్వాంటిటీ. ఒక కట్ట వేయవలసిన పుదీనా ఇంకో కట్ట వేసి చేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముందు పేస్ట్ చేసేస్తాను. ఇంకా ఇవి టమాటాలు కూడా వేస్తాను, నిమ్మకాయలు అవసరం. ఇంకా అన్నీ ఇదిగోండి రేపొద్దున నైన్ హండ్రెడ్ వాట్స్ మిక్సీ మాట అండి ఇది. అలాగే మనకి త్రీ స్పీడ్ సెట్టింగ్స్ ఉన్నాయి. చక్కగా మనకి లో, నేనైతే లో వాడతాను, మీడియం వాడతాను. బాగా ఎక్కువ హెవీ వేస్తే కనుక హై యూస్ చేస్తాను. మనకి ఒకవేళ ఉల్లిపాయలు చెక్క ముక్కగా నలగాలి అనుకుంటే ఇక్కడ బటన్ ఉన్నది ఆప్షన్ ఉంది. బటన్ నొక్కితే మనకి ఇలాగా చెక్క ముక్క కింద అవుతుంది అన్నమాట.
ఏం మా నువ్వు ఒక్కదానివే?
నీకోసమేనమ్మా, ఇదిగో నీ ఫ్రెండ్స్ కోసం అని పోన్లే మంచి రుచికరంగా ఉన్నది పెడదామని చెప్పేసి దున్నే బిర్యానీ అయితే చేయబోతున్నాను. దొన్నె బిర్యానీ నీకు ఇష్టమే కదా దొన్నె, అందుకని మీ ఫ్రెండ్స్ కూడా టేస్ట్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి.
ఉమ్,
ఇదిగోండి ఈ మేడం పుట్టినరోజుకి అదిగో స్వీట్స్ కూడా తెచ్చేసారు, బొబ్బట్లు తెచ్చారు సార్ వాళ్ళకి, బాగుంటాయని పక్కన పెట్టేస్తే.
ఉమ్.
చాక్లెట్స్ ఏమో బ్యాగ్లో పెట్టేసుకో పొద్దుటేని. ఎంతమంది ఉన్నారు క్లాస్లో?
వెజ్ ఇద్దరు, తర్వాత నాన్ వెజ్.
గోరింటాకు ఎప్పుడు పెట్టేసుకున్నావు? కాలేజీలో గోరింటాకు పెట్టేసుకున్నారండి పుట్టినరోజుకి. ఏది ఎలా చూపించు,
ఫ్రెండ్స్ తెచ్చేసారు ఏంటి, ఒక ఐదుగురు ఆరుగురిని తీసుకొచ్చారు. నేను ఎక్కడ మర్చిపోతానని.
మీకు ఖాళీ పీరియడ్ ఉందా?
ఎగ్జామ్ కదా, మార్నింగ్ అంతా ఖాళీ, మధ్యాహ్నం మిడ్, అది ఎంతసేపు రాస్తాం.
పోన్లే సార్, రాసేసారా ఎగ్జామ్? బాగానే అయిపోయింది. ఎంతమంది ఉన్నారు members?
Eight members non veg, two members veg.
వాళ్ళకి పన్నీర్ కర్రీ చేసి వెజ్ బిర్యానీ వేసానా, లేదా పన్నీర్తో కలిపి వెజ్ బిర్యానీ కింద వేసానా?
దానికి కాల్ చేసి అడుగుతాను మ్యాగీ.
టైం మ్యాగీయా? ఓకే.
మ్యాగీ
అయ్యి పప్పు చికెన్ తినడానికి లేదా మ్యాగీకి?
మా మహాభక్తురాలు, సోమవారం సోమవారం గుడి తెచ్చుకునే అంటే మాకు కూడా క్లాస్ పీకేస్తుంది. పాపం ఇప్పుడు అదే ఆంటీ చేత్తో మిస్ అయిపోయాని అని అనిపించింది అది.
ఆహో, నెల నెల మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా మన ఇంటికి రమ్మందాం అయితేనే.
ఉమ్,
అయితే పది పది మెంబర్స్కి మామూలుగా అయితేనే.
అవును.
నేనైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆడేసి రెడీ చేసి ఉంచుకుంటానండి. దీనికేమో మసాలా, ఉప్పు, కారం, పసుపు, పెరుగు పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. మా చికెన్ కూడా చూపిస్తానులేండి, ఇది ఆడేసాక చెప్తాను మీకు. ఇదిగోండి, నేను రెండు కేజీన్నర రైస్కి రెండు కేజీలన్నర చికెన్ మాట అది. అయితే మొత్తం పట్టించేస్తున్నాను. మన చికెన్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కారం ఒక అర స్పూను, అలాగే నిమ్మకాయలు ఎక్కువ కదలండి, కొద్దిగా వేస్తున్నాను. ఒక రెండు కాయలు వేస్తున్నాను అంతే, సరిపోతుంది.
ఇదిగోండి ఇవన్నీ కలిపేస్తున్నాను. ఇవన్నీ మళ్ళీ సర్దేయాలన్నమాట, ఎక్కడెక్కడే అన్నీ సర్దేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఇదంతా బాగా మిక్స్ చేసి పెరుగు కూడా కలుపుకుందాం. ఇదిగోండి సాల్ట్, కొంచెం పెరుగు. మా హారిక కార్తీక మాసంలో పుట్టిందన్నమాట. అయితే తను పుట్టినరోజుకి, ఇంతకీ విషయం ఏంటంటే నేను పుట్టిన హాస్పిటల్లోనే హారిక కూడా పుట్టిందన్నమాట. అందరం ఒకటే హాస్పిటల్. ఆవిడ ఇప్పటికీ బతికే ఉన్నారండి, డాక్టర్ అమ్మగారు సత్యతమ్మ గారు అని. ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయ్యారు, చిరంజీవి గారు అని. వాళ్ళ చెయ్యి మంచిది. అప్పట్లో అలా చలవ అని చెప్పేసి అనేవారు అన్నమాట. చాలా ఫీజు తక్కువకి ప్రైవేట్ హాస్పిటల్ అయినా కానీ బాగా చూసేవారు అన్నమాట. నేను పుట్టింది, తమ్ముడు పుట్టింది, మా అమ్మాయి పుట్టింది అక్కడే మాట. ఇంకా మా వాళ్ళందరూ, మా చిన్నమ్మగారు తమ్ అంటే పిల్లలు అందరూ అక్కడే పుట్టాము. ఇంకా ఫ్యామిలీ డాక్టర్ అనుకోండి మాకు. అయితే ఆవిడ ఎంత హెల్తీగా ఆరోగ్యంగా చాలా బాగుండేవారు. మాకు స్కూల్ చదువుకునేటప్పుడు వచ్చేవారు అన్నమాట స్పీచ్ చెప్పడానికి అదిని. అప్పుడు అనేవారు అన్నమాట, నా వయసు ఎంత అనుకుంటున్నారు గెస్ట్ చేయండి అనేవారు. మేము ఫార్టీ అలా చెప్పేవాళ్ళం. అంటే ఆవిడ అలా ఉండేవారు. నా వయసు ఇప్పుడు సిక్స్టీ, చూసారా మీరే ఎలా చెప్పగలిగారు? నా అంటే నేను నలభై యాభైలా ఉన్నాను కదా, పది సంవత్సరాలు బ్యాక్ ఉన్నాను కదా. నా హెల్త్ ఆరోగ్యం నా సీక్రెట్ ఏంటంటే ఉప్పు తినకూడదని చెప్పేవారు అన్నమాట ఎక్కువగా. ఆవిడ ఉప్పు అది తక్కువ తినమని చెప్పేవారు. కానీ ఇప్పటికే ఆవిడ ఉన్నారండి. అసలు ఇప్పుడు ఎంత తొంభై ఎంతో ఉంటాయి ఆవిడ దగ్గర. కానీ ఇప్పుడు వాళ్ళ అమ్మాయిల దగ్గర ఉన్నారంట హైదరాబాద్లో. అమ్మ వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి వెళ్తూ ఉంటారు అన్నమాట హాస్పిటల్కి, చిన్నమ్మ వాళ్ళది. ఇదిగోండి ఇంకొంచెం పెరుగు వేస్తున్నాను కొద్దిగా. వనభోజనాలు పెట్టుకుంటున్నారన్నమాట. హారిక డెలివరీ టైంలో డాక్టర్స్ అందరూ అదే వాళ్ళు తోటలో భోజనాలు పెట్టుకుంటున్నారని హడావిడి హడావిడిగా అప్పటికప్పుడు ఆపరేషన్ పడిపోతుందంటే అప్పటికప్పుడు అయిపోయింది అన్నమాట అండి. పాపం వాళ్ళు హడావిడి హడావిడిగా డెలివరీ అయిపోయిన తర్వాత నాకు అప్పుడు వెళ్ళారన్నమాట భోజనాలకి. అదే ఏర్పాట్ల హడావిడి ఉంటుంది కదా, డాక్టర్స్ కదా వాళ్ళు అప్పుడు అన్నారన్నమాట నాతో మాట్లాడుతూనే. అంటే నాన్నగారికి అది బాగా తెలుసులేండి అలా మాట. ఇప్పుడు అదే గుర్తుకొచ్చింది కార్తీక మాసం అనగానే. ఇదిగోండి పెరుగుతో అన్నీ పట్టించేసాను కదా సాల్ట్ అదిని. ఇంకా మనకి చక్కగా ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా చూసారు కదా ఇంగ్రీడియంట్స్ అన్నీని ఇవి మాట. రేపు పొద్దున్న చూపిస్తాను. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాను, కొద్దిగా, ఎక్కువ వేయను కానీ కొంచెం వేస్తాను, ఒక స్పూన్. ఇది కొంచెం వేస్తే బాగుంటుంది అంతే. ఇంక ఇదండి ఈరోజైతే నా ప్రిపరేషన్ అంతా చూసారు కదా నేను సేకరించింది. అంటే వీడియో ఎంత కష్టపడి ముందు చేసేటప్పుడు మీకు అంత ఈజీగా అనిపిస్తుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ చేసి ఉంటాయి కదా ఈ సేకరించడం, ఒక్కొక్కటి ఒకటి గుర్తు తెచ్చుకోవడం. మా వారు అప్పట్లో <laughs> అంటే అప్పుడప్పుడు కొంచెం తిట్టడం, నువ్వు అన్నీ ఒకసారి చెప్పవని. ఇదిగోండి ఇలా మాట సేకరించడం అయితే ఇంత టైం పడుతుంది. ఇవన్నీ ఉండాలి ఖచ్చితంగానే. ఇది ఆ, అంతే అండి.
వీడియో కంప్లీట్ చేసి.
వీడియో రేపు పొద్దుట వచ్చేదానికి వెనకాల బ్యాక్గ్రౌండ్ మేము ఇంత కష్టపడతాం అన్నమాట చేయడానికి. అంటే మామూలుగా పిల్లల కోసం అంటే చేస్తున్నాను. అంటే వెనకాల ఎప్పుడు చేసినా, ఏ వీడియో నేను చేసినా, చికెన్ అది ఏది చేసినా ముందు రోజు చేసుకునే ప్రిపరేషన్ అయితే ఇలా ఉంటుంది. అంత ఈజీగా అయితే అయిపోదు. మీకు అంద అంటే కో యూట్యూబర్స్కి అది తెలుసు, యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ అంటే వీడియోస్ తీసేటప్పుడు దాని వెనకాల ఎంత శ్రమ ఉంటుందని చాలామంది ఈజీగా పెట్టేస్తూ ఉంటారు కామెంట్స్. అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, వాళ్ళకి తెలియదు కదా అనుకుంటూ ఉంటాను. ఇదండి ఈ రోజు అయితే వీడియో. మీకు నచ్చిందా? వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.